Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర రైతులకు రుణమాఫీ డబ్బులు మరి ఎప్పుడు క్రెడిట్ అవుతున్నాయి, ఏ నెలలో క్రెడిట్ అవుతున్నాయి, మరి ఎంత అమౌంట్ క్రెడిట్ అవుతుంది, మరి లక్షన, లక్షన్నరన, 2 లక్షల, మరి ఒకే దఫాలో విడుదల చేస్తారా, మరి లేకపోతే విడతల వారీగా విడుదల చేస్తారా, మరి ఏ తేదీన ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది తెలుసుకున్న ముందు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో ఇన్ఫర్మేషన్ అందరి ముందరికెళ్ళి చూపిస్తుంది. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మేము జెన్యూన్గానే నేనైతే చెప్పడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి నేను జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. మీరు వెంటనే మీరైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫర్మేషన్ అందరికీ చేరుతుందనమాట. వాళ్ళ ముందరికెళ్ళి వీడియో అనేది వెళ్ళి చూపిస్తుంది, చాలామందికి షేర్ అవుతుంది. అయితే ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికైతే రైతు రుణమాఫీ డబ్బులు అయితే లక్ష, లక్షన్నర, 2 లక్షల వరకు అయితే ఒకే దఫాలో విడుదల చేస్తామనేసి చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ మొదటగా అయితే విడతల వారీగా అన్నారు, తర్వాత ఒకే దఫాలో 2 లక్షలు అన్నారు. మళ్ళీ ఇప్పుడు విడతల వారీగానే ఆ డబ్బు అమౌంట్ అనేది లేకపోవడం వల్ల ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 9 కోట్ల అప్పు అయితే తీసుకొని రావడం జరిగింది. అందులో నుంచి 2 కోట్లు రైతు బంధుకు అలాగే రుణమాఫీ కూడా కేటాయిస్తున్నారు. మరి ఇప్పుడు మీకు రుణమాఫీ డబ్బులు అయితే 2 లక్షల వరకు అంటే మీకు 2018-23 సంవత్సరంలో మీరు ఎవరైతే ఈ యొక్క రుణాలు చేశారో, ల్యాండ్ రుణాలు కానీ క్రాప్ లోన్స్ తీసుకున్నారో వాళ్ళకైతే చెల్లిస్తాము అనేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు విడతల వారిగానే మళ్ళీ ఒకే దఫాలు 2 లక్షలు కాకుండా విడతల వారిగా మొదటి విడతగా మీకు 50,000 అయితే ఇప్పుడు 29, 30, 31లో మీకైతే ఖచ్చితంగా ఈ రోజు నుంచి అయితే వేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ రెండో విడత, తర్వాత మూడో విడత, నాలుగో విడత, ఇలా 2 లక్షలు అయితే కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మీరు ఈకేవైసీ చేసుకోవాలి, phone number, Aadhaar card link చేసుకుని ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. వెంటనే మీరు ఇలా మీ సెంటర్లో అప్డేట్ చేసుకోవాలండి. ఈ లింక్ అనేది ఉంటేనే మీకైతే డబ్బులు పడతాయి. ఫోన్ల ద్వారా కానీ ఆన్లైన్ లేదా మెసేజ్లు కూడా వస్తాయి, చాలామందికి కూడా వచ్చాయండి. అలాగే ఇక ప్రతి ఒక్కరికి కూడా bank passbook xerox, Aadhaar card xerox, పట్టా పాస్బుక్ జిరాక్స్ ఉండాలి, బ్యాంక్ పాస్బుక్ రన్నింగ్లో ఉండాలి. Thanks for watching.